ఇదే ప్రపంచంలోనే అత్యంత పొడవైన రైలు ప్రయాణం. Portugal నుంచి Singapore వరకు మొత్తం 13 దేశాలు టచ్ చేసుకుంటూ వెళ్తుంది. ఈ అద్భుతమైన ట్రైన్ జర్నీ డిస్టెన్స్ 26,680 కిలోమీటర్లు. మొత్తం 21 రోజులు పట్టే ఈ రైడ్ నిజంగా ట్రావెల్ లవర్స్కి డ్రీమ్ ట్రిప్ అని చెప్పాలి. దీన్ని ట్రావెల్ బ్రీడ్ అనే కంపెనీ ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేసింది. ఓన్లీ ట్రైన్లోనే ప్రపంచాన్ని చుట్టేయాలని అనుకునే వాళ్ళ కోసం ఈ టికెట్ ప్రైస్ అప్రాక్సిమేట్గా 1,02,000. బట్ డబ్బులు పక్కన పెడితే ఈ రైడ్ అనేది ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్. ఈ జర్నీలో తగిలే countries Portugal, Spain, France, Germany, Poland, Belarus, Russia, Mongolia, China, Laos, Thailand, Malaysia, Singapore. ఒకే ట్రైన్లో ప్రపంచ యాత్ర, ఇంత అద్భుతమైన ప్రయాణం ఇంకోటి ఉండదు. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మా ఛానల్లో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.